మా సీతారాముల్ని ఆశీర్వదిస్తున్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్నది భీమా అమరజ నది సంగమం. అదేనండి, గాణగాపూర్లో ఉన్నాం. అసలు మేము ఇక్కడికి ఎలా వచ్చాం, తిరిగి ఎలా వచ్చాం అన్న రెండు విషయాలు చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. నేను ఈ దేవుడు మహిమలు చేస్తారు, ఆ దేవుడు మహిమలు చేస్తారు ఇలాంటివన్నీ ఎక్కువగా నమ్మను. కానీ ఈ విషయంలో మాత్రం కొంచెం నమ్మకం కలిగింది. అది చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా గాణగాపూర్ వెళ్ళాలి అన్న ఆలోచన అయితే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం నండూరి గారి వీడియో చూసినప్పుడు కలిగింది. ఆ వీడియోని అలా లైక్ చేసి పెట్టుకున్నాను. వెళ్ళాలనుకున్నా మళ్ళీ మర్చిపోయాను పూర్తిగా. అయితే అదే వీడియో మళ్ళీ కనిపించింది. సరే, కనిపించినప్పుడు రేపో ఎల్లుండో ఎప్పుడైనా టైం చూసుకొని బయలుదేరాలి అనుకున్నాం. కానీ నాకు ఇరవై రోజుల నుంచి చాలా జ్వరం, దగ్గు, జ్వరం, నీరసం ఇలాంటివి రకరకాలు అన్నీ కలిసి ఉన్నాయన్నమాట. అయితే నేను ఆ రోజు అనుకున్నాను, అంటే రేపు సాయంత్రం బయలుదేరదాం అనుకున్నప్పుడు ముందు రోజు, స్వామి నాకు ఈ జ్వరం ఉంది కదా, దీంతో నేను బయలుదేరి రాలేను, రాకుండా పోస్ట్పోన్ చేయడం నాకు ఇష్టం లేదు, కాబట్టి దయచేసి నాకు జ్వరం తగ్గిస్తే నేను నీ దాకా వచ్చి దర్శనం చేసుకోవడం అవుతుంది అని అనుకున్నాను. నేను అనుకున్నట్టే ఎప్పుడైతే మేము బయలుదేరాలనుకున్నామో ఏ రోజు సాయంత్రం, ఆ రోజు మధ్యాహ్నానికి నాకు కాస్త చెమటలు పట్టి చల్లారింది శరీరం, అంటే జ్వరం తగ్గిపోయింది. ఇక ఏంటబ్బా ఇంత సడన్గా జ్వరం తగ్గిపోయింది అనుకున్న మాట ప్రకారం బయలుదేరాలి నేను స్వామి దగ్గరికి అనుకున్నాను. అనుకున్నట్టే మేము బయలుదేరిపోయాం. వెళ్ళిన తర్వాత మఠంలోనే ఒక రెండు గంటలు ఉన్నాము. తర్వాత రూమ్ తీసుకోవడానికి బయట వచ్చినప్పుడు పన్నెండు వందలు, ఎనిమిది వందలు ఇలా అన్ని రూమ్స్ చెప్తున్నారంట. చివరిగా ఇందాక ఆశీర్వాద్ అని చూపించాను కదా, అక్కడికి వచ్చేసరికి ఆ అబ్బాయికేమో హిందీ, ఈయనకేమో హిందీ రాదు. ఇక దాంతో ఆ పక్కనే ఉన్న తెలుగు హిందీ తెలిసిన, అంటే రూమ్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళతో మీరు మాట్లాడండి సార్ అని అంటే ఆయనేమో సిక్స్ ఫిఫ్టీ లాగా మాట్లాడారట. ఇక అక్కడ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ మాకు సేవ్ అయింది. అది సంతోషం అనిపించిన విషయం. ఆ మూడు రోజుల తర్వాత ఇంటికి వచ్చేసేటప్పుడు ఏం జరిగిందంటే, దారిలో ఓ గంట దూరం వచ్చేసిన తర్వాత చాలా అంటే చాలా పెద్ద వర్షం. ఎంత వర్షం అంటే పిడుగులు, గాలి, ఆ గాలికి ఎక్కడ కూర్చున్నా కూడా వణుకొచ్చేసింది లోపల నుంచి. అప్పుడు అనుకున్నాను, స్వామి నీకు మహిమలు లీలలు ఇవి అవి అని చెప్పుకుంటారే, మరి మేము ఇప్పుడు ఎంత కష్టంలో ఉన్నాము అంటే ఇలా దారి పొడవునా వర్షం పడినా, ఈ పిడుగులు పడినా, ఈ చలిగాలికి అసలు లోపల నుంచి గడగడ వణుకొస్తుంది, ఇలా అయితే ఎలా?
కాబట్టి దయచేసి మీరున్నది నిజము వాస్తవం అయితే ఈ వర్షం ఒక ఐదు నిమిషాల్లో తగ్గించేయండి. అలానే మేము ఇంటికి వెళ్ళే వరకు మాకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకోండి అనుకున్నాం. అనుకున్న ఐదు నిమిషాలకి వర్షం తగ్గిపోయింది. తర్వాత చలిగాలి కానీ ఇంకా మబ్బులు కానీ పిడుగులు కానీ ఏం లేవు. మేము సేఫ్గా ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చే దగ్గర కాస్త గాలి అనిపించింది, అంటే ఎక్కువ వర్షం వచ్చేలాంటి గాలి. కానీ మేము ఇంటికి వచ్చిన తర్వాతనే వర్షం పడింది. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ స్వామిని ఎక్కువ చేసి చెప్పాలనో లేదంటే ఇలా జరిగిపోయిందని అనుకోవాలనో కాదు. మామూలుగా ఏ భగవంతుడికి ఏ శక్తి ఉందో, ఏ ప్రాంతానికి ఏ ప్రదేశానికి ఏ శక్తి ఉందో తెలియదు కదా, అది ఒకటి చెప్పాలని. రెండోది, నాకు కూడా తెలుసు ఒక చోట మబ్బులు ఉంటాయి వర్షం వస్తుంది, మరో చోట మబ్బులు ఉండవు వర్షాలు రావు, ఆ పక్క పక్కనే ఉన్నా కూడా అని. కానీ కొన్నిసార్లు లాజిక్ల కంటే మనసు దేవుడు అన్నదాన్ని ఎక్కువ నమ్ముతుంది కదా, అలానే నమ్మేశానేమో నేను కూడా. లేదా నిజంగానే ఆ స్వామివారికి అంత శక్తి ఉందేమో. మీరు దత్త ఉపాసకులైనా లేదంటే దత్తాత్రేయుడి గురించి గురు చరిత్ర గురించి నమ్మకం కలిగి ఉన్న ఓసారి ఈ ప్లేస్కి కూడా వెళ్ళొస్తే బాగుంటుంది అని నా ఆలోచన. సో అక్కడికి వెళ్తే ఆ అష్టతీర్థాలు చూడాల్సిన ప్రదేశాలు ఉంటాయి కదా, వాటిని వీడియో తీసుంటే బాగుండేదేమో కదా అని మీరంటే వాటిని కూడా వీడియో తీశాను. కానీ ఏదైనా దేవుడి గురించి అప్లోడ్ చేసే ఛానల్లో చేద్దామని ఆలోచిస్తున్నాను. అది అప్లోడ్ చేశాక కామెంట్ సెక్షన్లో మీకు లింక్ ఇస్తాను. జయ శ్రీరామ. ఇప్పటికైతే ఆ స్వామివారి దయ వల్ల అంతా బాగానే ఉన్నాము. ఇక మీద కూడా బాగుంటామని, మా కష్టాలు తీరి ఆ స్వామికి మేము కూడా భక్తులు అవుతామని అనుకుంటున్నాను. చూడాలి మరి ఏమవుతుందో.